Navachaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం Navachaitanya competitions online exams app ద్వారా మారథాన్ సిరీస్ కొత్తగా స్టార్ట్ చేసినటువంటి మారథాన్ సిరీస్ SGT అలాగే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి మారథాన్ సిరీస్ని ఏ విధంగా పేమెంట్ చేసి జాయిన్ అవ్వాలి, అలాగే మారథాన్ సిరీస్లో ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి, మారథాన్ సిరీస్ అనేటువంటిది ఎవరికి ఉపయోగపడుతుంది, ఈ ప్రాక్టీస్ సెషన్స్ అనేటువంటివి ఎవరికి ఉపయోగపడతాయి అనేటువంటి విషయాన్ని గురించి కొంచెం డీటెయిల్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో లభిస్తుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి నవచైతన్య ఆన్లైన్ ఎగ్జామ్స్ అని చెప్పి వెతికినట్లయితే ఈ విధమైనటువంటి థీమ్తో కూడినటువంటి ఒక యాప్ కనిపిస్తుంది. సో నవచైతన్య ఎగ్జామ్స్ NC exams అనేటువంటి పేరుతో లభిస్తుంది. సో దాన్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్స్టాల్ చేసుకున్నటువంటి యాప్ని ఓపెన్ చేసినట్లయితే ఓపెన్ చేసిన తర్వాత యాప్లో సైడ్ బార్ అనేటువంటిది ఈ విధంగా కనిపిస్తుంది. ఇందులో ఏపీ ఆన్లైన్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ సెక్షన్ ఉంటుంది. అలాగే తెలంగాణకి సంబంధించినటువంటి ఎగ్జామ్ సెక్షన్ కూడా ఉంటుంది. సో హోమ్ పేజ్లో చూసినట్లయితే హోమ్ పేజ్ ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. హోమ్ పేజ్లో మనం మొదటిసారి కనుక లాగిన్ అయ్యాము అన్నట్లయితే హోమ్ పేజ్లో ఈ విధంగా కనిపిస్తుంది. మీరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అభ్యర్థి అయినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ సెక్షన్ ఎక్కడైతే కనిపిస్తుందో సో దీని మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ సెక్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా యాప్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక ఇది మొదటిసారి కనుక లాగిన్ అవ్వడము, మొదటిసారి కనుక యాప్ ఓపెన్ చేశారు అన్నట్లయితే ఈ విధంగా రాదు. ఫస్ట్ ఏం అడుగుతుంది అంటే మీ మొబైల్ నెంబరు అలాగే మీ పేరు అడుగుతుంది. సో పేరు, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేటువంటి సందర్భంలో +91 అవసరం లేదు, కేవలం మొబైల్ నెంబర్ మాత్రమే ఎంటర్ చేయండి. So once mobile number enter చేసిన తర్వాత మీ మొబైల్కి ఒక ఓటీపీ పంపిస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసినట్లయితే మీకు ఆటోమేటిక్గా మీ వివరాలన్నీ అడిగి తీసుకుని యాప్ ఈ విధమైనటువంటి హోమ్ పేజ్కి తీసుకురావడం జరుగుతుంది. సో ఇది హోమ్ పేజ్ అనమాట, ల్యాండింగ్ పేజ్ అని చెప్పి అంటాం లేదా హోమ్ పేజ్ అని చెప్పి అంటాము. సో హోమ్ పేజ్లో ఈ విధంగా మీకు పేరు కనిపిస్తుంది అన్నట్లయితే మీకు మీరు లాగిన్ అయ్యి ఉన్నారు అని చెప్పి భావించవచ్చు. సో ఈ విధంగా పేరు కనిపిస్తున్నటువంటి సందర్భంలో మీకు ఈ విధంగా కనిపిస్తున్నట్లయితే స్క్రోల్ చేసినట్లయితే పర్చేస్డ్ ప్యాకేజెస్ అనేటువంటి ఒక సెక్షన్ కనిపిస్తుంది. జనరల్గా ఇక్కడ ఫ్రీ ప్యాకేజెస్ ఏవైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా పర్చేస్డ్ ప్యాకేజెస్లో కనిపిస్తాయి. అలాగే అవైలబుల్ ప్యాకేజెస్ అనేటువంటి సెక్షన్ ఇంకొకటి కనిపిస్తూ ఉంటుంది. సో అవైలబుల్ ప్యాకేజెస్ అనేటువంటి సెక్షన్లో కనుక గమనించినట్లయితే మీకు ఈ విధంగా మీకు డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ అనేటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు గమనించినట్లయితే ఫస్ట్ది marathon practice sessions DSC school assistant maths అని చెప్పి కనిపిస్తుంది. అలాగే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్సెస్, అలాగే బయాలజికల్ సైన్సెస్, అలాగే సోషల్ స్టడీస్. ఇంకొంచెం కిందకి కనుక స్క్రోల్ చేసినట్లయితే మనకి స్కూల్ అసిస్టెంట్ Telugu, అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఇదిగో స్కూల్ అసిస్టెంట్ Telugu, అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి సిరీస్ అనేటువంటిది కనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా మారథాన్ సిరీస్లకి సంబంధించినటువంటి ప్యాకేజ్. అలాగే ఎస్జిటికి సంబంధించి ప్యాకేజ్ కూడా కనిపిస్తుంది. సో ఆల్రెడీ ఈ నెంబర్పై ఎస్జిటి ప్యాకేజ్ యాక్టివ్గా ఉంది కాబట్టి ఇక్కడ ఎస్జిటి అనేటువంటిది అవైలబుల్ ప్యాకేజెస్లో కాకుండా పర్చేజ్డ్ ప్యాకేజెస్ అనేటువంటి సెక్షన్లో కనిపిస్తుంది. సో మొత్తంగా మనకి ఈ విధంగా మారథాన్ సిరీస్ అనేది ఎస్జిటిలోను అలాగే school assistant maths, physical sciences, biological sciences, Social Studies, Telugu, English ఈ మొత్తం విభాగాలకు సంబంధించి మారథాన్ సిరీస్ అనేటువంటిది యాక్టివ్గా కనిపిస్తుంది. సో మారథాన్ సిరీస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్, సో మీరు ఏదైతే ఏ ఎస్జిటీనా లేదంటే స్కూల్ అసిస్టెంట్ అనేటువంటి దాన్ని బట్టి మీరు పేమెంట్ చేయాలి అన్నట్లయితే ముందుగా డీటెయిల్స్ ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు కనుక గమనించినట్లయితే మ్యాథమెటిక్స్ సంబంధించి డీటెయిల్స్ అని కనిపిస్తుంది. అలాగే సిలబస్ షీట్ అనేటువంటిది కనిపిస్తుంది. సో నేను డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. సో డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మారథాన్ సిరీస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా చూపించడం జరిగింది. సో ఇది 12వ తారీఖు నుంచి మీకు ఎగ్జామ్స్ అందుబాటులో ఉన్నాయి. ఎస్జిటికి సంబంధించి అయితే ఆల్రెడీ ఎగ్జామ్స్ అప్లోడ్ చేసేటువంటి ప్రాసెస్ అంతా కూడా నడుస్తుంది. సో ఇవి ఆ ఎగ్జామ్స్ కాదు, ప్రాక్టీస్ సెషన్స్. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అనేది ఇప్పుడే నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో మొత్తంగా వీటన్నిటిని కూడా మనము మన యాప్ ద్వారా మనం తెలుసుకునేటువంటి చూసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా చూడొచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా చదివిన తర్వాత మీరు ప్యాకేజ్ కావాలి అనుకున్నట్లయితే మీరు పేమెంట్ సెక్షన్లోకి వెళ్ళి ఇక్కడ బై now అని చెప్పి కనిపిస్తుంది కదా. సో ఈ బై now అనేటువంటిది ఏ ప్యాకేజ్ తీసుకోవాలనుకుంటే ఆ ప్యాకేజ్కి సంబంధించి బై now అనేటువంటి సెక్షన్స్ కనిపిస్తున్నాయి. సో ఈ బై now మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ చూపించడం జరుగుతుంది. ఒకసారి డీటెయిల్స్ అన్నీ కూడా జాగ్రత్తగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఈ డీటెయిల్స్ అన్నీ చదివిన తర్వాత ఇవన్నీ కూడా బాగున్నాయి, నేను పే చేయాలి అనుకుంటున్నట్లయితే కింద కనిపించేటువంటి పే now అనేటువంటి సెక్షన్ కనిపిస్తుంది కదా, ఈ పే now అనేటువంటి సెక్షన్ మీద క్లిక్ చేసి ఆ తర్వాత మీరు పేమెంట్ గేట్వే ద్వారా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో వన్స్ పేమెంట్ కంప్లీట్ అయింది అన్నట్లయితే ఆటోమేటిక్గా మీకు ఈ ప్యాకేజ్ అనేటువంటిది యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. సో పేమెంట్ కంప్లీట్ అయిన తర్వాత మీకు హోమ్ పేజ్లోకి వెళ్ళినటువంటి సందర్భంలో, అంటే పేమెంట్ అయిపోయినటువంటి తర్వాత హోమ్ పేజ్లో చూసినట్లయితే అప్పటిదాకా బై now చూపించడానికి బదులుగా ఇప్పుడు గో టు ఎగ్జామ్స్ లిస్ట్ అని చూపించడం మొదలు పెడుతుంది. సో ఇలా గో టు ఎగ్జామ్స్ లిస్ట్ కనిపిస్తుంది అంటే ఆటోమేటిక్గా మీకు పేమెంట్ యాక్టివేట్ అయింది, పేమెంట్ అయిపోయింది, ఎగ్జామ్ ప్యాకేజ్ యాక్టివేట్ అయింది అని చెప్పి మీరు డిసైడ్ అవ్వచ్చు. సో మారథాన్ సిరీస్ యాక్టివేట్ అయిందని దానికి గుర్తు గో టు ఎగ్జామ్స్ లిస్ట్ అనేది కనిపించాలి. సో ఈ విధంగా కనిపించింది అంటే యాక్టివేట్ అయినట్లుగా భావించవచ్చు. కొంతమందికి జస్ట్ రేర్ కేసెస్లో కొంచెం టైం పడుతుంది, పేమెంట్ చేసిన తర్వాత యాక్టివేట్ అవ్వడానికి టైం పడుతుంది. ఒకవేళ మీకు కనుక పేమెంట్ అయిన తర్వాత కూడా మీకు ఈ గో టు ఎగ్జామ్స్ లిస్ట్ చూపించట్లేదు అంటే జస్ట్ సింపుల్గా వాట్సాప్ నెంబర్ 9640717460, మా నెంబర్ 9640717460 అనే నెంబర్కి ఒకసారి ఇలాగా పేమెంట్ చేశాను అని చెప్పి పేమెంట్కి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్తో పాటుగా పలానా ప్యాకేజ్ కోసం పే చేశాను, ఇది యాక్టివేట్ అవ్వలేదు అని చెప్పి ఒకసారి వాట్సాప్లో మెసేజ్ పెట్టినట్లయితే మా టీం వాళ్ళు మీకు వెంటనే యాక్టివేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. సో వన్స్ యాక్టివేట్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా గో టు ఎగ్జామ్స్ లిస్ట్ కనిపిస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో మీరు ఏం చేయాలి అంటే ఈ ప్యాకేజ్లో ఉన్నటువంటి సెషన్స్ని మీరు పార్టిసిపేట్ చేయాలి అన్నట్లయితే మీరు గో టు ఎగ్జామ్స్ లిస్ట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎస్జిటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ లిస్ట్, మారథాన్ ప్రాక్టీస్ సెషన్స్కి సంబంధించినటువంటి లిస్ట్ ఈ విధంగా కనిపిస్తుంది. సో జీకేతో స్టార్ట్ అయినాయి. సో స్క్రీన్ మీద మీరు గమనించినట్లయితే జీకే సో సంబంధించినటువంటి భిన్నమైనటువంటి ప్యాకేజెస్, భిన్నమైనటువంటి సెషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో మొదటి సెషన్ చూసినట్లయితే ఐక్యరాజ్య సమితి దాని అనుబంధ సంస్థలు అనేటువంటి టాపిక్ మీద, రెండోది వచ్చేసి అవార్డులు, జాతీయ అంతర్జాతీయ పురస్కారాల మీద, మూడోది వచ్చేసి సాహిత్య రంగము, నాలుగోది రక్షణ రంగం, అంతరిక్ష రంగము, ఐదోది కంప్యూటర్ టెక్నాలజీ, ఆరోది రవాణా రంగము, ఏడోది సంస్కృతి సాంప్రదాయాలు, ఎనిమిదోది జాతీయ చిహ్నాలు, ప్రముఖులు, ప్రదేశాలు, మారుపేర్లు ఇలాంటివి. అలాగే క్రీడా రంగానికి సంబంధించి 9వ సెషన్. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ సెషన్స్ అనేటువంటివి కనిపిస్తూ ఉంటాయి. సో ముందుగా మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపించినట్లయితే మొత్తం అన్ని కూడా జీకేకి సంబంధించినటువంటి సెషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ ఇక్కడ కనిపించినట్లయితే ఇప్పుడు ఒకసారి స్క్రీన్ మీద చూసినట్లయితే సైకాలజీకి సంబంధించినటువంటి సెషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. వైయక్తిక భేదాలు ఫస్ట్ సెషన్, సెకండ్ సెషన్ వచ్చేసి ప్రజ్ఞ, మూడో సెషన్ వచ్చేసి సహజ సామర్థ్యాలు, నాలుగోది ఆసక్తి అభిరుచులు వైఖరులు, ఐదోది మూర్తిమత్వము, ఆరోది మూర్తిమత్వ సిద్ధాంతాలు ప్రక్షేపణ పద్ధతులు. ఈ విధంగా సైకాలజీకి సంబంధించినటువంటి సెషన్స్ అన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో సైకాలజీ సెషన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి పిఐఈకి సంబంధించినటువంటి సెషన్స్ ఈ విధంగా స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి. అలాగే Telugu, English, maths, science, social మొత్తం అన్నీ కూడా ఈ విధంగా సెషన్స్ అనేటువంటివి స్క్రీన్ మీద మీకు చూపించడం జరుగుతుంది. సో జనరల్గా నార్మల్ ఎగ్జామ్కిను ఈ ప్రాక్టీస్ సెషన్స్కి ఉన్నటువంటి మేజర్ డిఫరెన్స్ ఏంట్రా అంటే ఒకే ఒక ప్రధానమైనటువంటి తేడాని మనం గమనించవచ్చు. ఏదైనా ఎగ్జామ్ అన్నట్లయితే ఎగ్జామ్ ఓపెన్ చేసిన తర్వాత ఒక క్వశ్చన్ కనిపిస్తుంది, మనం ఏదో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేస్తాము, కరెక్ట్ ఆన్సర్ ఏంటనేది మనకు తెలియదు. సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోతాం, third question, fourth question, fifth question, ఇలాగా మొత్తం క్వశ్చన్స్ అన్నింటినీ కూడా వరుసగా చూసుకుంటూ వెళ్తాము. చూసుకుంటూ కరెక్ట్ ఆన్సర్ మనం ఏమనుకుంటున్నామో ఆ ఆన్సర్ పెట్టుకుంటూ వెళ్తాం. సో ఏ క్వశ్చన్కి మనకు ఆన్సర్ అనేది తెలియదు మొత్తం ఎగ్జామ్ అంతా కూడా పూర్తి చేసే వరకు. ఎగ్జామ్ అంతా పూర్తి చేసేసిన తర్వాత ఎగ్జామ్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, మనం ఏ కరెక్ట్ ఆన్సర్ పెట్టాము, ఏ ఆన్సర్ కరెక్ట్ అయింది, ఈ విధంగా మొత్తం అంతా కూడా లిస్ట్ చూపించడం జరుగుతుంది. అంటే ఇన్స్టెంట్ ఫీడ్బ్యాక్ అనేటువంటిది అక్కడ రాదు. జస్ట్ క్వశ్చన్ రాసిన తర్వాత ఆ క్వశ్చన్ చివరి వరకు కూడా ఎగ్జామ్ కంప్లీట్ అయ్యే వరకు కూడా మనకు రాసింది కరెక్టా కాదా అనేటువంటిది తెలియదు. సో ఇది దీంట్లో ఉన్నటువంటి చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే ఎవరైతే ఈ మధ్య కాలంలో ప్రిపరేషన్ మొదలు పెడుతూ ఉన్నారో, గత 10 రోజుల నుంచి 15 రోజుల నుంచి ప్రిపరేషన్ మొదలు పెడుతూ ఉన్నారు, వాళ్ళ ప్రిపరేషన్ ఇప్పటి వరకు ఒక ప్రణాళికాబద్ధంగా ఏం సాగలేదు కాబట్టి వాళ్ళు ఈ ఆన్సర్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి కోసం చివరి వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా చివరి వరకు రాసే సందర్భంలో వారు కొంచెం టైం వృధా అయిపోతున్నట్లుగా భావించేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైతే ఇప్పటిదాకా చదువుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా క్విక్గా రివిజన్ చేసుకోవడం కోసం వాళ్ళంతా కూడా ఇప్పటిదాకా చక్కగా సిస్టమేటిక్గా చదివారు. అటువంటి వాళ్ళ కోసం అయితే ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్ బాగా హెల్ప్ చేస్తాయి. కానీ ఇప్పుడే ప్రిపరేషన్ మొదలుపెట్టిన వాళ్ళకి కానీ, లేదా అరాకొరాగా ప్రిపేర్ అయ్యాము ఇప్పుడున్న టైంలో మనం ప్రిపేర్ అవ్వడం కష్టము అనుకునేటువంటి వాళ్ళకి కానీ ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి కొంచెం ఎక్కువ ఇబ్బంది పెడతాయి, టైం వేస్ట్ చేస్తాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. సో అలా ఆన్లైన్ ఎగ్జామ్స్ టైం వేస్ట్ చేస్తున్నాయి అని చెప్పి ఫీల్ అయ్యేటువంటి అభ్యర్థులకి ఈ సెషన్స్ అనేవి ఉపయోగపడతాయి. ఈ సెషన్ దగ్గరకు వచ్చేసరికి ప్రత్యేకత ఏంట్రా అంటే ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ అయినా సరే మనం క్వశ్చన్కి ఆన్సర్ పెట్టిన వెంటనే కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది చూపించేస్తుంది, వెంటనే చూపించేస్తుంది. కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది వెంటనే తెలిసిపోతుంది మనకి. సో నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్కి వెళ్తాం, మళ్ళీ వెంటనే ఆన్సర్ తెలిసిపోతుంది. థర్డ్ క్వశ్చన్కి వెళ్తాం, మళ్ళీ ఆన్సర్ వెంటనే తెలిసిపోతుంది. ఈ విధంగా ఏ క్వశ్చన్కి ఆ క్వశ్చన్ ఎక్కడికక్కడే ఆన్సర్ తెలుసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో దీనివల్ల మనకి కొంచెం ప్రాక్టీస్ అనేటువంటిది కొంచెం బెటర్గా అయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఉదాహరణకి నేను ఏదైనా ర్యాండమ్గా ఏదైనా ఒక సెషన్ని అటెంప్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ 13th session వన్యమృగ సంరక్షణ కేంద్రాలు అనేటువంటి సెషన్ని నేను ఈ విధంగా ఓపెన్ చేసేటువంటి ప్రయత్నం చేశాను. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేవి కూడా చూపించడం జరుగుతుంది. సో ఈ డీటెయిల్స్ అన్ని చూసిన తర్వాత స్టార్ట్ ఎగ్జామ్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఆటోమేటిక్గా ఈ విధంగా సెషన్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇది జీకేకి సంబంధించి, అలాగే టైం ఎంత ఉంది అనేటువంటి క్వశ్చన్స్ని బట్టి టైం అనేటువంటిది మారుతూ ఉంటుంది. ఎక్కువ క్వశ్చన్లు ఉన్నటువంటి సందర్భంలో ఎక్కువ టైం ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఏదో క్వశ్చన్ ఇచ్చారు, క్రింది వాటిలో కేరళ రాష్ట్రానికి చెందినటువంటి వన్యమృగ సంరక్షణ కేంద్రాలను గుర్తించండి అని చెప్పి. సో ఇక్కడ మళ్ళీ మనకి ఏబి అనేటువంటి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది, ABCD అనేటువంటి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ర్యాండమ్గా నాకు ఆన్సర్ తెలియదు, జస్ట్ ర్యాండమ్గా ఏదో ఒక ఆన్సర్ నేను సెలెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను సి అనుకుంటున్నాను, ఆన్సర్ని సి అనేటువంటి దాన్ని సెలెక్ట్ చేశాను. సో నేను ర్యాండమ్గా సెలెక్ట్ చేశాను, ఈ ఆన్సర్ కరెక్ట్ అయింది. So correct answer. So మళ్ళీ ఒకసారి మనం ఇక్కడ రివైజ్ చేసుకోవచ్చు. కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి వన్యమృగ సంరక్షణ కేంద్రాలు ఏంటి అంటే ఎర్నాకుళం అనేటువంటిది ఒకటి, అలాగే బీసీ అండ్ అనైముడి షోలా అనేటువంటిది ఒకటి, మూడోది సైలెంట్ వ్యాలీ. ఈ మూడు కూడా కేరళ రాష్ట్రానికి చెందినటువంటివిగా చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ క్రింద భాగంలో మీరు గమనించినట్లయితే ఈ విధంగా స్కోర్ అనేటువంటిది కనిపిస్తుంది. సో మనకి ఇప్పుడు ప్రస్తుతం 45 బిట్లు ఉన్నాయట ఈ సెషన్లో. సో ఇందులో ఒక బిట్ మనం కరెక్ట్గా రాయగలిగాము అని చెప్పి చూపిస్తుంది. యాక్చువల్గా ఇది చిన్న సెషన్, 45 బిట్లు మాత్రమే. రిమైనింగ్ సెషన్స్ అన్నీ కూడా మీరు గమనించినట్లయితే చాలా ఎక్కువ సంఖ్యలో బిట్లు ఉంటాయి. మళ్ళీ ఇంకేదైనా ర్యాండమ్గా ఇంకేదైనా సెషన్ కూడా ఓపెన్ చేద్దాము. సో ఈ విధంగా నెక్స్ట్ ఈ బిట్ అయిపోయింది. ఈ బిట్ అయిపోయిన వెంటనే మళ్ళీ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టిన వెంటనే మళ్ళీ ఇంకొక బిట్ చూపించడం జరిగింది. సతాం అతా పక్షి సంరక్షణ కేంద్రం ఎక్కడ ఉన్నది అని చెప్పి అడుగుతున్నారు. సో నేను కూడా ర్యాండమ్గా ఏదో బీహార్ అని చెప్పి సెలెక్ట్ చేస్తున్నాను. సో నేను చెప్పినటువంటి ఆన్సర్ తప్పు, దానికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గోవా. గోవాలో ఈ సతామతా పక్షి సంరక్షణ కేంద్రం అనేటువంటిది ఉందట. సో ఈ విధంగా మనము ఎక్కడికక్కడ question by question correct answer వెంటనే తెలుసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఈ విధంగా మనం చేయడం వలన ఏమవుతుంది అంటే వెంటనే ఆన్సర్ తెలిసిపోతుంది, మనం క్విక్గా రివిజన్ చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. సో జనరల్గా ఎక్కువ టైం దొరికింది అన్నట్లయితే చక్కగా పుస్తకాలన్నీ ముందేసుకుని చక్కగా శ్రద్ధగా చదువుకునే వాళ్ళం, ఇబ్బంది ఏమి ఉండేది కాదు. సో ఇప్పుడు ఇచ్చింది గవర్నమెంట్ చాలా చాలా తక్కువ సమయం. గట్టిగా మాట్లాడితే ఎస్జిటిలో ఉన్నటువంటి సిలబస్ మొత్తాన్ని ఒక్కసారి రివిజన్ చేసుకోవడానికి కూడా ఇప్పుడు ఉన్నటువంటి టైం సరిపోదు. సో ఒక్కసారి రివిజన్ చేసుకోవడానికి కూడా టైం సరిపోవట్లేదు అని మనం పూర్తిగా పుస్తకాలను పక్కన పెట్టేసాము అన్నట్లయితే ఖచ్చితంగా మనకి జాబ్ రాదు. అదే మనం ఇప్పటిదాకా చదివాం కాబట్టి ఏదో ఎంతో కొంత మనం చదివినటువంటి వాటిని అన్నింటినీ కూడా ఒక్కసారి కనుక మనం రివైజ్ చేసుకోగలిగితే ఏమైనా ఫలితం ఉంటుందా అనేటువంటి ఆశతో మనము ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రివిజన్ సెషన్స్ అనేటువంటివి, ప్రాక్టీస్ సెషన్స్ అనేటువంటివి ఖచ్చితంగా హెల్ప్ చేస్తాయి. ఎందుకని అంటే ఎక్కడికక్కడ బిట్ బై బిట్ మనం మాక్సిమం ఇంపార్టెంట్ ఏరియాస్ అన్నింటినీ కూడా కవర్ చేసుకుంటూ బిట్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి బిట్ బై బిట్ రివిజన్ చేసుకుంటూ మనకు ముందుకు వెళ్ళినట్లయితే ఆ టాపిక్, ఆ పర్టికులర్ టాపిక్ మనకు ఒకసారి బుర్రలో రివైజ్ అవుతుంది. ఈ టాపిక్ మనం చదివాం కదా, సో ఈ టాపిక్లో ఈ పలానా కాన్సెప్ట్స్ ఉన్నాయి కదా అని చెప్పి రివైజ్ అవుతుంది. సో ఈ విధంగా క్విక్గా ప్రాక్టీస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇది కావాలి అనుకున్నట్లయితే మధ్యలో మీరు పాజ్ చేసుకునేటువంటి ఆపేటువంటి ప్రయత్నం కూడా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ప్రశ్నలు గుర్తించాము, తర్వాత ఏదో పని గుర్తొచ్చింది, సో ఆ పని చేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయాలి అంటే ఖచ్చితంగా చేసే అవకాశం ఉంటుంది. క్రింది భాగంలో మనకు మీరు గమనించినట్లయితే ఇక్కడ ఎగ్జిట్ ఎగ్జామ్ అనేటువంటిది కనిపిస్తుంది కదా. సో ఈ ఎగ్జిట్ ఎగ్జామ్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు దీన్ని సేవ్ చేయమంటావా ఈ సెషన్ అని చెప్పి అడుగుతుంది. సో ఎగ్జిట్ అండ్ సేవ్ అని మీద క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా సెషన్ సేవ్ చేయడం జరుగుతుంది. సో మళ్ళీ ఒకవేళ కావాలి అనుకున్నట్లయితే ఒకసారి గుర్తుపెట్టుకోండి, మనం 13వ ఎగ్జామ్ని సగంలో ఆపివేసాం. సో 13వ ఎగ్జామ్ని సగంలో ఆపివేసాం కాబట్టి మళ్ళీ ఒకసారి నేను ఈ 13వ ఎగ్జామ్ని తిరిగి స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. సో స్టార్ట్ చేసినప్పుడు చూడండి, 14 ప్రశ్నల దగ్గర ఆగానట. 14వ ప్రశ్న దగ్గర నుంచి రెజ్యూమ్ చేయమంటావా, రెజ్యూమ్ అంటే అక్కడ నుంచి కొనసాగించాల్సి, లేదు మొదటి నుంచి రాయాలనుకుంటే స్టార్ట్ now మీద క్లిక్ చేయొచ్చు. సో నేను రెజ్యూమ్ చేయాలనుకుంటున్నాను. సో 14వ ప్రశ్న దగ్గర నుంచి, సో స్క్రీన్ మీద మీరు గమనించినట్లయితే 14వ ప్రశ్న కనిపిస్తుంది. సో 14వ ప్రశ్న, నెక్స్ట్ 15వ ప్రశ్న, ఈ విధంగా మనము ప్రశ్నలన్నీ కూడా వరుసగా చూసుకుంటూ వెళ్ళొచ్చు, వరుసగా ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో ఈ విధంగా ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ వచ్చేలాగా ఈ మారథాన్ సిరీస్ అనేటువంటి దాన్ని డిజైన్ చేయడం జరిగింది. సో మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, ఈ మారథాన్ సిరీస్ అనేది ఇప్పటివరకు ప్రిపరేషన్ అంత పెద్దగా సాగలేదు, ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ కొద్ది సమయంలో వీలైనంత ఎక్కువ నేను ఏదో ఒకటి రివిజన్ చేయాలనుకుంటున్నాను అనుకునే వాళ్ళకి మాత్రమే ఈ సిరీస్ అనేటువంటి హెల్ప్ చేస్తుంది. ఇప్పటివరకు ఆల్రెడీ మేము చదివేసాము, ఇప్పుడు జస్ట్ రివిజన్ చేసుకుంటూ ఉన్నాము, ఆల్రెడీ క్లియర్గా మొత్తం అంతా కూడా సబ్జెక్ట్ అంతా కూడా మాకు అవగాహన ఉంది అనుకునే వాళ్ళకి మాత్రం మీరు రెగ్యులర్ ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకోవడం మంచి పద్ధతి అని చెప్పి చెప్పొచ్చు. సో మళ్ళీ ఒకసారి వెళ్తున్నాను ఎగ్జామ్స్ లిస్ట్లోకి, గో టు ఎగ్జామ్స్ లిస్ట్లోకి హోమ్ పేజ్లోకి వచ్చాను. హోమ్ పేజ్లో పర్చేజ్డ్ సెక్షన్లో మనకి ఇది కనిపిస్తుంది. సో దీంట్లో గో టు ఎగ్జామ్స్ లిస్ట్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ గో టు ఎగ్జామ్స్ లిస్ట్లో మనకి ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సెషన్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. సో ఇందులో ర్యాండమ్గా మళ్ళీ ఏదైనా ఒక సెషన్ ఓపెన్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ 9వ సెషన్ ఓపెన్ చేస్తున్నాను. సో ఓపెన్ చేసిన వెంటనే మీకు మళ్ళీ డీటెయిల్స్ చూపించడం జరుగుతుంది. సో ఇందులో చూసినట్లయితే 155 డ్యూరేషన్ 155 నిమిషాలు ఇచ్చారు అంటే 155 బిట్లు ఉన్నాయి అని అర్థం. సో ఈ సెషన్లో ఈ టాపిక్ మీద 155 బిట్లు ఉన్నాయి అని చెప్పి అర్థం. సో మనము ఇచ్చేటువంటి బిట్లన్నీ కూడా ఈ విధంగా మల్టిపుల్ క్వశ్చనింగ్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే ఒక పాయింట్ కాదు, ఒక బిట్కి మనం ఆన్సర్ తెలుసుకున్నాము అంటే ఒక పాయింట్ కాదు, దాదాపుగా 3 పాయింట్లు. ఇక్కడ చూసినట్లయితే 3 పాయింట్లు తెలుస్తుంది. ఈ 3 పాయింట్లని ఆధారంగా చేసుకుని మనము ఈ బిట్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, మళ్ళీ సేమ్ 2 పాయింట్లు సంబంధించినటువంటి ఎగ్జాంపుల్ కనిపిస్తుంది. సో ఈ విధంగా మల్టిపుల్ క్వశ్చనింగ్ అనేటువంటిది మన ఎగ్జామ్స్లో సహజంగా జరిగేటువంటి అంశం అనమాట. సో మల్టిపుల్ క్వశ్చనింగ్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఒక బిట్టు దాదాపుగా 2-3 పాయింట్లు తెలిస్తే తప్ప ఆన్సర్ చేయలేము అనేటువంటి తరహాలో ఉంటుంది. కాబట్టి ఒక బిట్తోనే ఎక్కువ పాయింట్లు మనం రివైజ్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. సో మనం ఇచ్చినటువంటి 150 బిట్లు ఉన్నాయి అంటే ఈక్వల్ టు ఒక 300 బిట్స్గా లెక్క వేసుకోవచ్చు, కనీసం యావరేజ్ 2 బిట్ల కింద లెక్క వేసుకోవచ్చు. సో ఈ విధంగా మల్టిపుల్ క్వశ్చనింగ్ అనేటువంటిది మన దగ్గర చాలా ఎక్కువగా ఉంటాయి బిట్స్. జనరల్గా ఫైనల్ ఎగ్జామ్లో ఇలాంటి మల్టిపుల్ క్వశ్చనింగ్ వచ్చేటువంటి బిట్స్ చాలా తక్కువగా ఉండొచ్చు. కానీ ఇలాంటి మల్టిపుల్ క్వశ్చనింగ్లో ఉన్నటువంటి కొంచెం క్లిష్టమైనటువంటి పాయింట్లన్నింటినీ కూడా, క్లిష్టమైనటువంటి బిట్స్ అన్నింటినీ కూడా మనము ప్రాక్టీస్ చేయగలిగినట్లయితే డెఫినెట్గా మీరు కొంచెం బెటర్గా ఆన్సర్ చేసేందుకు అవకాశం ఉంటుంది. ఫైనల్ ఎగ్జామ్లో ఈజీగా ఇచ్చినా కూడా భలే ఈజీగా ఇచ్చాడ్రా అనుకుంటూ ముందుకు వెళ్తాము తప్ప నష్టపోయేటువంటిది ఏమి ఉండదు. సో చదివేటువంటి సందర్భంలో ప్రిపేర్ అయ్యేటువంటి సందర్భంలో వీలైనంత కఠినంగా పేపర్ ఉంటుంది అని చెప్పి వీలైనంత కఠినమైనటువంటి డెప్త్తో ఉన్నటువంటి ప్రశ్నలు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈజీగా మనం ఫైనల్ ఎగ్జామ్ని అటెంప్ట్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. సో గుర్తుంచుకోండి, చక్కగా ఈ తక్కువ టైంలో గట్టిగా మనకి 25 రోజులు ఉంది. ఈ 25 రోజుల్లో శ్రద్ధగా రోజుకు ఒక సబ్జెక్ట్ చొప్పున కనుక మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళగలిగారు అన్నట్లయితే డెఫినెట్గా మొత్తం అంతా కూడా సిలబస్ని రివైజ్ చేసేందుకు అవకాశం దొరుకుతుంది. సో ఈ విధంగా మీరు కనుక ప్రాక్టీస్ చేసినట్లయితే school assistant maths, physics, biology, social studies, Telugu, అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మారథాన్ సిరీస్ అనేటువంటిది ప్రాక్టీస్ చేసుకోవడానికి శుభ్రంగా హెల్ప్ అవుతూ ఉంటుంది. మేము కూడా రఫ్గా మిమ్మల్ని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటిది తెలియజేయడం కోసం సిలబస్ షీట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ సిలబస్ మీద నేను క్లిక్ చేశాను. క్లిక్ చేసినప్పుడు సిలబస్ షీట్ అనేటువంటిది ఈ విధంగా ఓపెన్ అయింది. చూసినట్లయితే ఈ సిలబస్ షీట్ లోపల మీకు ఈ విధంగా ఒక రఫ్ టైం టేబుల్ ఇవ్వడం జరిగింది. Day wise rough time table ఇవ్వడం జరిగింది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఎస్జిటికి సంబంధించి 12వ తారీఖున జనరల్ నాలెడ్జ్ ఉన్నటువంటి సెషన్స్ అన్ని ప్రాక్టీస్ చేయండి అని చెప్పి సూచించాము. 13వ తారీఖున కరెంట్ అఫైర్స్ చూడండి అని, 14వ తారీఖున పర్స్పెక్టివ్స్ ఇవ్వండి చూడండి అని చెప్పి ఇచ్చాము. అయితే ఇది మీరు ఖచ్చితంగా ఈ రోజే చూడాలని కాదు, ఈ రోజే ఓపెన్ అవుతుంది అనేటువంటిది కూడా కాదు. మీరు మీకు నచ్చిన టైంలో చూసుకోవచ్చు, నచ్చిన రోజు చూసుకోవచ్చు. ఒకవేళ మీరు నేను మార్చి చూసుకోవాలనుకుంటున్నాను, వేరే వేరే డేట్లో చూడాలనుకుంటున్నాను అంటే మీరు ఇక్కడ కూడా తేదీని అప్డేట్ చేసుకునేటువంటి అవకాశం చేయొచ్చు. సో ఈ విధంగా ఎస్జిటికి సంబంధించి, అలాగే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి, అలాగే school assistant physics, biology, social studies, అలాగే Telugu, ఇంగ్లీషు వీటన్నిటికి సంబంధించినటువంటి మారథాన్ సిరీస్ని మనము వెబ్సైట్లో ప్లేస్ చేయడం జరిగింది. సో ఈ మారథాన్ సిరీస్లో మీకు ఏది కావాలన్నా కూడా మీరు యాప్లోకి వెళ్ళి మీరు పేమెంట్ చేసి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఓవరాల్గా మారథాన్ సిరీస్ అనేటువంటిది ఖచ్చితంగా ఎవరైతే ఇప్పుడు మొదలుపెట్టి ప్రిపరేషన్ని ఇప్పుడు వీలైనంత ఎక్కువ రివిజన్ చేద్దాము అని చెప్పి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి 100% హెల్ప్ చేస్తాయి. అలాగే ఇప్పటికే ప్రిపరేషన్ పూర్తి చేసిన వాళ్ళు కూడా వీలైనంత త్వరగా ఫీడ్బ్యాక్తో మనం ప్రాక్టీస్ చేద్దాము అనుకున్నా కూడా వీళ్ళకి హెల్ప్ అవుతాయి. సో ఇవే కాదు, మనకి ఆల్రెడీ పూర్తిగా ప్రిపరేషన్ అయిపోయినటువంటి వాళ్ళకి మోడల్ గ్రాండ్ టెస్ట్లు నిర్వహించడం జరుగుతుంది. అలాగే డివిజనల్ గ్రాండ్ టెస్ట్ ప్యాకేజ్ అందుబాటులో ఉంది. స్క్రీన్ మీద మీరు కనుక గమనించినట్లయితే డివిజనల్ గ్రాండ్ టెస్ట్లకి సంబంధించినటువంటి ప్యాకేజీలన్నీ కూడా కనిపిస్తున్నాయి లైన్గా. అలాగే మోడల్ టెస్ట్లు అనేటువంటివి క్విక్గా మీరు ప్రాక్టీస్ చేయడం కోసం అవసరమైనటువంటి మోడల్ టెస్ట్లు అనేటువంటివి స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఎండోమెంట్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి సిరీస్ కూడా మనం స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే long term package అంటే ఇప్పుడు లాంగ్ టర్మ్ డ్యూరేషన్ ఏమి ఉండదు, కానీ ఆల్ ఎగ్జామ్స్ ఓపెన్ అవుతాయి అనమాట. యాప్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి లేదా ఎస్జిటికి సంబంధించి మీరు ఏది తీసుకుంటే అది వాటికి సంబంధించి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్, అలాగే రివిజన్ టెస్ట్లు, అలాగే గ్రాండ్ టెస్ట్లు మొత్తం అన్నీ కావాలి అనుకున్నట్లయితే 1000 రూపీస్ పే చేసి జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే మీరు జస్ట్ సింపుల్గా గ్రాండ్ టెస్ట్ ఒకటి రాద్దాం అనుకున్నట్లయితే ఈ విధంగా 50 రూపీస్ పే చేసి గ్రాండ్ టెస్ట్ ఒకటి అటెంప్ట్ చేసేందుకు అవకాశం ఉంది. అలాగే 105 గ్రాండ్ టెస్ట్ సిరీస్ కూడా త్వరలోనే స్టార్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. 15వ తారీఖు నుంచి అనుకుంటున్నాము. సో 15వ తారీఖు నుంచి 5 గ్రాండ్ టెస్ట్, 5 గ్రాండ్ టెస్ట్లు అన్ని సబ్జెక్టులకి సంబంధించి 5 గ్రాండ్ టెస్ట్లు అప్డేట్ చేసేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాము. సో ఇవి కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. సో అలాగే చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ కనిపిస్తూ ఉన్నాయి, గ్రాండ్ టెస్ట్లు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే రివిజన్ టెస్టులు కనిపిస్తూ ఉన్నాయి, డివిజనల్ గ్రాండ్ టెస్టులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా చాలా మల్టిపుల్ ఎగ్జామ్స్ అనేటువంటివి మన నవచైతన్య కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ యాప్ ద్వారా అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరి కోసం ఉద్దేశించినటువంటి ఎగ్జామ్ ప్యాకేజీలు. అలాగే మారథాన్ సిరీస్ అనేటువంటిది రీసెంట్గా లాంచ్ చేసినటువంటి ప్రోగ్రామ్. సో ఓవరాల్గా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మీకు హెల్ప్ అవుతాయి. డెఫినెట్గా మీరు శ్రద్ధగా చదువుతూ ముందుకు వెళ్ళాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. అలాగే విజయం సాధించాము అనేటువంటి మాట మీ చెవి నుంచి, మీ నోట్లోంచి మా చెవిని చేరాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. మీకు ఏదైనా డౌట్ ఉంది అన్నట్లయితే మా నెంబర్కి నేరుగా డైల్ చేయండి. 9640717460, 9640717460 అనేటువంటి నెంబర్కి నేరుగా డైల్ చేసి మా దగ్గర నుంచి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో తక్కువ టైం ఉంది, ఈ టైంలో మనం చదవగలుగుతామా లేదా అనేటువంటి ఒక నిరాశకు లోనవ్వకండి. తక్కువ టైం ఉన్నా ఎక్కువ టైం ఉన్నా అందరికీ అదే టైం ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించండి. సో తక్కువ టైంలోనే వీలైనంత ఎక్కువ ప్రాక్టీస్ చేయగలిగిన వాళ్ళు, తక్కువ టైంలోనే వీలైనంత ఎక్కువ సిలబస్ని కవర్ చేయగలిగిన వాళ్ళు డెఫినెట్గా ముందుకు వెళ్ళగలుగుతారు అని చెప్పి గుర్తించండి. సో ఈ విధంగా మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. Thank you.